కరెంటు మీటర్లు ఉన్న వారికి ఊహించని శుభవార్త చెప్పిన సీఎం రేవంత్ రెడ్డి అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించినటువంటి వివరాలన్నీ ఈ వీడియోలో వెళ్ళి పూర్తిగా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందామండి. ముందు వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియో లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి, తోటి మిత్రులందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే, లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న వేళ మరో హామీ అమలు చేసేందుకు కాంగ్రెస్ సిద్ధమైంది. 6 గ్యారంటీలో ఇప్పటికే 2 స్కీములను అమలు చేసింది. మిగతా పథకాలకు అమలు కోసం జనాలు ఎదురు చూస్తున్నారు. మొత్తం 100 రోజుల్లో హామీలు అమలు చేస్తామని కాంగ్రెస్ మాట ఇచ్చింది. దీనిలో భాగంగా వచ్చే నెల ఇక నుంచి 200 యూనిట్ల ఫ్రీగా విద్యుత్ పథకాన్ని ప్రారంభించేందుకు సిద్ధమవుతుంది. ఇప్పటికే మహిళలు ఉచిత బస్సు, ఆరోగ్యశ్రీ 10 లక్షలకు పెంపు హామీలు అమలు చేసింది ఇక రేవంత్ సర్కార్. ప్రస్తుతం రాష్ట్రంలో 1,31,48,000 ఇక డొమెస్టిక్ విద్యుత్ కనెక్షన్లు ఉన్నాయి. వీటిలో నెలకు 200 యూనిట్ల లోపు వాడేది దాదాపు 5 కోట్ల లక్షల మంది. ప్రస్తుతం ఉన్న వినియోగం ఆధారంగా ఏడాదికి 4,200 కోట్ల డిస్కమ్లు ప్రభుత్వం చెల్లించాల్సి ఉంటుంది. యావరేజ్ సప్లై కాస్ట్ ప్రకారం చెల్లించాల్సిన వస్తే ఇంకా ఎక్కువ నిధులు ఇవ్వాల్సి ఉంటుంది. ఇక ఇటు ఉచిత కరెంటు ఇక పొందే ఇల్లు వినియోగదారులకు వివరాల నమోదు కోసం ప్రత్యేక పోర్టల్ తీసుకురావాలని రేవంత్ సర్కార్ ప్లాన్ చేస్తుంది. ఈ పథకం పొందాలనుకునే వారు కరెంటు కనెక్షన్ వివరాలన్నీ పోర్టల్లో నమోదు చేయాల్సి ఉంటుంది. వినియోగదారులు కూడా నేరుగా పోర్టల్లో నమోదు చేసుకునే అవకాశాన్ని కర్ణాటకలో కల్పించారు. ఇక్కడ కూడా అదే అమలు చేయబోతున్నారన్నమాట. మరి చూడాలి మరి ఏం జరగబోతుందో అనేది ఇక మనం వేచి చూడాలండి.